Hi hello welcome to our channel. నేను మీ హరీష్ అబ్బిరెడ్డి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణలో తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా మన తెలుగు పరిశ్రమ ముఖ్యంగా ఈ ఇండియా మొత్తంలో అంటే పాన్ ఇండియా సినిమాలు తీస్తూ ఇవన్నీ కూడా మనం రీసెంట్గా పుష్ప కావచ్చు, బాహుబలి కావచ్చు, లేదంటే మొన్న వచ్చినటువంటి గేమ్ చేంజర్ కావచ్చు, ఇవన్నీ కూడా భారీ విజయాలు సాధించి మన తెలుగు స్థాయిని చాలా ఇంటర్నేషనల్ వరకు తీసుకెళ్ళినటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే ఇక్కడ రీసెంట్గా IT దాడులు జరుగుతున్నాయి మన నిర్మాతల పైన. కొంతమంది అటు మైత్రి మూవీ మేకర్స్ కావచ్చు, దిల్ రాజు గారు కావచ్చు, అలాగే డైరెక్టర్ పుష్ప డైరెక్టర్ సుకుమార్ గారిపై ఇంటిపైన కూడా దాడులు జరిగాయని చెప్పి చాలామంది చెప్తున్నారు. సో దీనికి సంబంధించి అసలు ఏంటి ఈ కథ, నిజంగానే ఈ కలెక్షన్స్ అన్నీ నిజమేనా, దంగల్ సినిమాని మించిపోయింది అని చెప్పి పుష్ప టీం అనౌన్స్ చేసుకుంటున్నారు, బాహుబలి రికార్డ్స్ అన్నింటిని కూడా బ్రేక్ చేసామని చెప్పి వాళ్ళు టోటల్ ఇండియా పాన్ ఇండియాలో జరిగినట్టు వచ్చినటువంటి కలెక్షన్స్ అన్నీ కూడా ఆ స్థాయిలో ఉన్నాయని చెప్పి ఇప్పటివరకు వాళ్ళు పోస్టర్స్ రిలీజ్ చేసుకుంటూ అఫీషియల్గా అనౌన్స్ చేస్తున్నటువంటి పరిస్థితి చూసాం. అలాగే గేమ్ చేంజర్కి, అలాగే ఇంకొక సినిమాకు ఇంకో సినిమాకు వరుసగా వస్తున్నాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని IT దాడులు చేశాయి, వీళ్ళకి ఇంత సొమ్ము వచ్చింది, సో ట్యాక్సులు దీన్ని దీని నుంచి కట్టలేదు అనేది కొంతమంది వాదన. కాకపోతే అస్సలు నిజాలు ఇప్పుడు చాలామందికి తెలియట్లేదు. అసలు నిజాలు అసలు IT raids ఎందుకు జరుగుతున్నాయి వీళ్ళ వీళ్ళపై వీళ్ళపైన అనేది చాలామందికి క్వశ్చన్ మార్క్గా మారింది. ఇప్పుడు దాని గురించి మనం తెలుసుకుంటే అసలు ఈ సినిమా కలెక్షన్స్ గురించే IT raids జరగలేదంట. అంతకు మించి దీంట్లో దీని వెనక చాలా పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనేది బయటకు తీయటం కోసం వీళ్ళు IT raids అయితే జరపడం జరిగినట్టుగా తెలుస్తుంది. దాంట్లో ముఖ్యంగా సినిమాలకి ఇప్పుడు మైత్రి మూవీస్ మేకర్స్ ఉంది కదా, మైత్రి మూవీస్ మేకర్స్కి సంబంధించి వాళ్ళు వరుసగా భారీ సినిమాలను ఒక పక్క పుష్పతో పాటు ఇటు బుచ్చిబాబు సానా, అలాగే రామ్ చరణ్ గారి సినిమాలు, అలాగే చాలా సినిమాలను అటు సుకుమార్ గారితో చాలా పెద్ద పెద్ద డైరెక్టర్లతో భారీ సినిమాలను వాళ్ళు తెరకెక్కిస్తున్నారు. వరుసగా ఒకటేసారి ఐదారు సినిమాలు భారీ బడ్జెట్ సినిమాలను అటు తమిళు, కన్నడ, తెలుగులో కూడా వాళ్ళు హిందీతో పాటు అన్ని భాషల్లో కూడా తీయడం జరుగుతుంది. అంతేకాకుండా దిల్ రాజు గారు లాంటి వ్యక్తి కూడా అటు తమిళ, తెలుగు, హిందీ భాషలతో పాటు అన్ని లాంగ్వేజెస్లో భారీ సినిమాలు, భారీ హీరోలతో, పెద్ద పెద్ద హీరోలతో, పాన్ ఇండియా స్టార్లతో సినిమాలు తీస్తున్నారు. అసలు వీళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది ఇక్కడ ప్రధానంగా IT department అంతా కూడా ఎంక్వైరీ చేసినట్టుగా తెలుస్తుంది. అసలు వీళ్ళకి ఇంత భారీ ఎత్తున రావడానికి గల కారణం ఏంటి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీళ్ళకి ఫైనాన్షియర్స్ ఎవరు, వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవి హవాలా డబ్బులు అని చెప్పి కొంతమంది వీళ్ళకి కొన్ని రిపోర్ట్స్ అయ్యో వచ్చినట్టుగా కూడా తెలుసు ఇంటెలిజెన్స్ నుంచి. సో హవాలా నుంచి వీళ్ళు తీసుకుంటున్నారన్నది నిజమేనా, వీళ్ళకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది మనకు తెలియదు. కానీ దాడులు జరగడానికి ప్రధాన కారణం అయితే మాత్రం ఈ హవాలాకి సంబంధించినటువంటి వ్యవహారంలో వీళ్ళు ఉన్నారా లేదా అనేది తేల్చటం కోసం. సో IT దాడులన్నీ కూడా వరుస పెట్టి మూడు రోజులుగా నాలుగు రోజులుగా ప్రతి ఇంట్లలో వాళ్ళకి సంబంధించిన బంధువుల ఇళ్లలో ఆఫీసుల్లో అన్నింటిలో కూడా జరుపుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో డెఫినెట్గా ఇక్కడ మైత్రి మూవీ మేకర్స్, దిల్ రాజు వంటి వాళ్ళు వందల కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అనేదే క్వశ్చన్ మార్క్. ఇక్కడ దీన్ని చాలామంది ఐడెంటిఫై చేయలేకపోయారు. ఇది ఈడీ దృష్టికి వచ్చింది. వాళ్ళకి కంప్లైంట్ రూపంలోనూ ఫిర్యాదు రూపంలోనూ ఎవరు చేశారనేది కూడా తెలియదు. కానీ దీన్ని ఆధారంగా చేసుకుని అసలు వీళ్ళకి ఎన్ఆర్ఐలు నిజంగా పెట్టుబడి పెట్టి వీళ్ళకి సినిమాలు చేపిస్తున్నారా, లేదంటే ఇప్పుడు మైత్రి మూవీస్ మేకర్స్కి సంబంధించిన వాళ్ళైతే వీళ్ళు కంప్లీట్గా ఎన్ఆర్ఐ వాళ్ళు వాళ్ళు అమెరికాలోనూ ఇంకా వేరే కంట్రీస్లో వాళ్ళకి బిజినెస్లు ఉన్నాయి. అలాగే అక్కడ జాబులు కానీ కంపెనీలు కానీ నడుపుకుంటూ ఉండే వ్యక్తులు సినిమా ఇండస్ట్రీకి ప్యాషన్తో వచ్చారు. సో మరి వాళ్ళకి ఎవరు ఇన్వెస్ట్ చేస్తున్నారు, వాళ్ళ డీటెయిల్స్ ఏంటి, జరగడానికి ప్రధాన కారణం అయితే మాత్రం ఈ హవాలాకి సంబంధించినటువంటి వ్యవహారంలో వీళ్ళు ఉన్నారా లేదా అనేది తేల్చటం కోసం. సో IT దాడులన్నీ కూడా వరుస పెట్టి మూడు రోజులుగా నాలుగు రోజులుగా ప్రతి ఇంట్లలో వాళ్ళకి సంబంధించిన బంధువుల ఇళ్లలో ఆఫీసుల్లో అన్నింటిలో కూడా జరుపుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో డెఫినెట్గా ఇక్కడ మైత్రి మూవీ మేకర్స్, దిల్ రాజు వంటి వాళ్ళు వందల కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అనేదే క్వశ్చన్ మార్క్. ఇక్కడ దీన్ని చాలామంది ఐడెంటిఫై చేయలేకపోయారు. ఇది ఈడీ దృష్టికి వచ్చింది. వాళ్ళకి కంప్లైంట్ రూపంలోనూ ఫిర్యాదు రూపంలోనూ ఎవరు చేశారనేది కూడా తెలియదు. కానీ దీన్ని ఆధారంగా చేసుకుని అసలు వీళ్ళకి ఎన్ఆర్ఐలు నిజంగా పెట్టుబడి పెట్టి వీళ్ళకి సినిమాలు చేపిస్తున్నారా, లేదంటే ఇప్పుడు మైత్రి మూవీస్ మేకర్స్కి సంబంధించిన వాళ్ళైతే వీళ్ళు కంప్లీట్గా ఎన్ఆర్ఐ వాళ్ళు వాళ్ళు అమెరికాలోనూ ఇంకా వేరే కంట్రీస్లో వాళ్ళకి బిజినెస్లు ఉన్నాయి. అలాగే అక్కడ జాబులు కానీ కంపెనీలు కానీ నడుపుకుంటూ ఉండే వ్యక్తులు సినిమా ఇండస్ట్రీకి ప్యాషన్తో వచ్చారు. సో మరి వాళ్ళకి ఎవరు ఇన్వెస్ట్ చేస్తున్నారు, వాళ్ళ డీటెయిల్స్ ఏంటి, వాళ్ళకు వస్తున్నటువంటి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అవి కాక అంటే ఇన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టే అంత స్థాయి ఎవరి దగ్గర ఉంది, ఇవి ఎక్కడి నుంచైనా బ్లాక్ మనీని తీసుకొస్తున్నారా, హవాలా డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎటువైపు నుంచి వస్తున్నాయి, అసలు దీనికి ఉన్నటువంటి ఫైనాన్షియర్స్ ఎవరు అనే పట్టుకునే పనిలో అయితే ఉన్నారు. దానికి సంబంధించి ప్రస్తుతానికి ఇంకా ఈడీ సోదాలు అనేవి కంటిన్యూగా జరుగుతున్నటువంటి పరిస్థితి. మరికొద్ది రోజు ఇప్పటికే చాలా విలువైనటువంటి డాక్యుమెంట్స్ని తీసుకున్నారు, దానికి సంబంధించి వివరాలన్నీ కూడా సేకరించారు అని చెప్పి తెలుస్తుంది. ముఖ్యంగా మైత్రి మూవీస్ మేకర్స్కి సంబంధించి అలాగే దిల్ రాజు గారికి సంబంధించి IT శాఖకి చాలా కీలకమైనటువంటి పత్రాలు కొంతమంది వ్యక్తులకి చేతులు మారినట్టుగా కొన్ని కోట్ల రూపాయల దీంట్లో అటు ఇటు హవాలా డబ్బులుగా మారినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు IT శాఖకి సంబంధించి మరికొద్ది రోజుల్లో బయటకు వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా సరే అందరూ అనుకున్నట్టుగా మా హీరో ఇన్ని కోట్లు సంపాదించాడు, మా హీరో ఇన్ని కోట్లు సంపాదించాడు అన్నది కాదు. ఇక్కడ దాని గురించే IT raids జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది తప్పుగా తక్కువగా అనుకుంటున్నారు. ముఖ్యంగా పుష్ప సినిమా గురించి దంగల్ని దాటేసింది, లేదంటే బాహుబలిని దాటేసింది అని చెప్పి చాలామంది అల్లు అర్జున్ అభిమానులు చాలామంది అనుకుంటున్నారు. అలాగే అటు బాహుబలి ప్రభాస్ గారి సినిమాకి సంబంధించి కొంతమంది, అలాగే రామ్ చరణ్ గారి సినిమాకి సంబంధించి కొంతమంది, ఎవరికి వాళ్లే మా హీరో ఇన్ని కోట్లు సంపాదించాడని అనుకోవడం అయితే జరుగుతూ ఉంది. సో దీని వెనుకున్నటువంటి కథ అంతా కూడా ఇక్కడంతా బ్లాక్ మనీ అలాగే హవాలా డబ్బుల గురించే ఈ IT raids జరుగుతున్నట్టుగా అయితే తెలుస్తూ ఉంది.